సింహరాశి వారికి విశేషంగా అక్టోబర్ మాసం 2024 సంవత్సరం సింహరాశి వారికి ఈ మాసంలో, ఈ నెలలో ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో రవికేతువుల సంచారం, తృతీయ స్థానంలో బుధుడు, చతుర్థ స్థానంలో శుక్రుడు, అలాగే కళత్ర స్థానంలో శని. ఇంకా సింహరాశి వారికి భాగ్యంలో గురుడు, అలాగే దశమంలో ఉన్నటువంటి ఇతర గ్రహాల స్థితిని మనం గమనించుకున్నట్లయితే సింహరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అక్టోబర్ మాసం కలిసి వస్తుంది. ధనపరమైనటువంటి అభివృద్ధి కనపడుతుంది. అయితే సింహరాశి వారికి వాక్ స్థానంలో ఉన్నటువంటి రవికేతువుల ప్రభావం చేత, కోపంతో కూడుకున్నటువంటి స్వభావం చేత, కోపంతో కూడుకున్నటువంటి పనుల వలన ఇబ్బందులు పడతారు. సింహరాశి వారు గొడవలకి దూరంగా ఉండాలి, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి, ఆగ్రహ ఆవేశాలకి దూరంగా ఉండాలని మాత్రం స్పష్టంగా తెలియజేస్తున్నాను. సింహరాశి వారు కొంత ఎదుటివారితో మాట్లాడేటప్పుడు వాదనలు వంటివి కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అభివృద్ధి కనపడినప్పటికీ ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కొంత చికాకులు, గొడవలు అయ్యేటువంటి స్థితి కనపడుతుంది. వ్యాపారస్తులకి సింహరాశి వారికి కలిసి వస్తుంది. సినీ రంగం, రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి అనుకూల సమయం. సింహరాశి రాజకీయ నాయకులకి ఇది అనుకూలమైనటువంటి సమయం. ఇంకా సింహరాశి విద్యార్థులకి సత్ఫలితాలు కలుగుతాయని సూచిస్తున్నాను. మొత్తం మీద సింహరాశి వారికి అక్టోబర్ మాసం 2024 ఏదైతే ఉందో సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అభివృద్ధి కనపడేటువంటి స్థితి ఉంది. నూతన వస్తువుల కోసం, ముఖ్యమైన పనుల కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. కుటుంబ అవసరాల కోసం ధనాన్ని ఖర్చు చేసేటువంటి స్థితి ఈ మాసంలో కనపడుతుంది. సింహరాశి స్త్రీలకి కొంత ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆవేశంగా కాకుండా ఆలోచించి మాట్లాడాలని, గొడవలకి దూరంగా ఉండాలని మరొక్కసారి సూచిస్తున్నాను. సింహరాశి వారు కనుక అక్టోబర్ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదివారం రోజు సూర్యాష్టకాన్ని పఠించడం, అలాగే విఘ్నేశ్వరుణ్ణి మంగళవారం రోజు ప్రత్యేకంగా పూజించడం, ఇంకా సింహరాశి వారు శనివారం రోజు అమ్మవారిని పూజించడం, ధ్యానించడం చేత, అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామాలు వంటివి పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను ఈ ఫలితాలని మీకు తెలియజేస్తున్నాను. దీని ప్రకారం మీరు ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటున్నాను. నమస్కారం.